Banda Lakshmana Sharma, Govardhanam Goshala. Rakhi రోజు మీరందరూ కూడాను, అంటే రాఖీ పండుగ అంటే అన్నా చెల్లెళ్ళ పవిత్రమైనటువంటి ఒక పండుగ. ఈ పవిత్రమైన పండగ రోజు అంటే మనం ఒకసారి వినాయక చవితి నుంచి మనం ఏ దసరా పండగ కానీ దీపావళి కానీ ఏ పండగ అయినా సరే పవిత్రమైన వస్తువులతోటే ఈ యొక్క పండగని జరుపుకునేవాళ్ళం. ఇప్పుడు మనం పోకడ ఎక్కువైపోయి అన్ని ప్లాస్టిక్ సామాన్లు వాడుతూ పిచ్చి పిచ్చి స్వీట్లు కొనుక్కుంటూ అందులో షుగర్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ తర్వాత కల్తీ పాలు ఉంటాయి. అంటే చెప్పకూడదు కానీ అరాచకం, పండగల యొక్క మనం యొక్క సెలబ్రేషన్ అనేది అరాచకం అయిపోయింది దాంతో. అందుకని Govardhanam goshala ఈ అన్నా చెల్లెల పండగ చాలా పవిత్రంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఒక కిట్ని తయారు చేసిందండి. ఒక 3 రాఖీలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత దేశీ ఆవు నెయ్యితో చేసినటువంటి స్వీట్స్ హాఫ్ కేజీ ఇవ్వడం జరుగుతుంది. శుద్ధమైనటువంటి గోశాలలో తయారైనటువంటి దేశీ ఆవు పాలతోటి తయారు చేసినటువంటి స్వీట్స్ హాఫ్ కేజీ. అలానే ధూప్ స్టిక్స్ ఉంటాయండి, గోఆధారితంగా చేసినటువంటి ధూప్ స్టిక్స్ ఉంటాయి, ఒక ప్యాకెట్ ఉంటుంది. దేశీ ఆవు నెయ్యి ఒక 500 గ్రామ్స్ ఉంటుందండి, 500 గ్రాములు ఆవు నెయ్యి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే గిఫ్ట్ ఇచ్చేది ఏదైతే ఉందో సర్వశ్రేష్టమైనది గిఫ్ట్ ఇవ్వాలి. ఈ భూమి మీద సర్వశ్రేష్టమైంది ఏదన్నా ఉంటే అది దేశీ ఆవు నెయ్యి. కాబట్టి అన్న చెల్లెలకి నెయ్యినివ్వచ్చు, అలానే చెల్లెలు అన్నకు కూడా నెయ్యినివ్వచ్చు. ఒకళ్ళకొకళ్ళు నెయ్యిని ఇచ్చిపుచ్చుకోవడంలో ఈ యొక్క అంటే మంచి సాంప్రదాయం. పాతకాలంలో ఎవరైనా ఫ్రెండ్షిప్ చేసుకోవాలన్నా, ఒక మంచి పని మొదలు పెట్టాలన్నా, ఇప్పుడు నేను కూడా అండి ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా మంచి వ్యక్తితోటి కలిసి వాళ్ళ స్నేహాన్ని తీసుకోవాలంటే నేను మొదటగా ఇచ్చేటువంటి గిఫ్ట్ ఏదైనా ఉందంటే అది ఆవు నెయ్యి అండి. ఆ ఆవు నెయ్యితోటి నా అనుభవంతో చెప్తున్నాను, సంబంధాలు చాలా పటిష్టంగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. అందుకని అది ఉంటుందండి. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే గోధూళి కుంకుమ అండి. అంటే మా గోశాలలో కుంకుమ ఉంటుంది, బయట మీరు చూస్తారు. దానికన్నా ఈ యొక్క రాఖీ పండుగ రోజు గోధూళి కుంకుమ మీకు ఇస్తాం. అంటే గోధూళి అంటే తెలుసు కదా మీకు, ఆవు నడిచేటప్పుడు పరిగెత్తేటప్పుడు ఒక ధూళి ఉంటుందండి. ఆ ధూళిని తీసి మళ్ళీ తర్వాత ప్యూర్ పసుపుతోటి మేము ఒక ప్రక్రియ ద్వారా ట్రెడిషనల్ మెథడ్లో మేము గోధూళి కుంకుమ చేస్తాము. ఆ గోధూళి కుంకుమ పెట్టినటువంటి ఆ యొక్క చెల్లెలు అన్నకి పెట్టి, అన్న చెల్లెలకి పెట్టినప్పుడు అతి పవిత్రమైపోతుందండి రాఖీ పండగ. ఈ రాఖీ పండగకి ప్రత్యేకంగా ఇచ్చినటువంటి కిట్ ఏదైతే ఉంటుందో ఇది మీ అందరికీ కూడాను 2100 రూపీస్కి దొరుకుతుందండి. మీ కిట్ని కూడా తొందరగా ఆర్డర్ చేసుకోండి. మా దగ్గర అన్ని ప్రోడక్ట్స్ మంచిగా ఉంటాయి, కానీ చాలా లిమిటెడ్గా ఉంటాయి. మేబీ 10, 15, 20 కన్నా ఎక్కువ ఉండవు. కాబట్టి మీ కిట్ని అతి త్వరగా మీరు చేసుకోండి. ఇమీడియట్గా కిట్ కనుక ఆర్డర్ చేసిన వాళ్ళకి మేము ఇమీడియట్గా అంటే ఆ రాఖీ రోజు ముందు 3 రోజుల ముందు మేము పంపిస్తాము. మీకు కరెక్ట్గా సరిపోతుందండి. సంతోషం అండి, thank you. మీరందరూ రాఖీ పండుగ ఈ విధంగా జరుపుకోవాలని గోవర్ధన గోశాల కోరుకుంటుంది. ఇంకొక విషయం అండి, Banda Lakshmana Sharma Govardhanam goshala నుంచి పంచగవ్య గీ అండి. పంచగవ్య గీ ద్వారా దీపారాధన చేసుకోవడం అనేటువంటి మంచి సాంప్రదాయాన్ని గోవర్ధన గోశాల మొదలుపెట్టిందండి. దీనివల్ల 2 లాభాలు ఉంటాయండి. ఒకటి ఆరోగ్యం, అంటే పంచగవ్యాలు తీసుకుంటే వచ్చేటువంటి సంపూర్ణ ఆరోగ్యం ఏదైతే ఉందో అది మీకు పంచగవ్య గీ దీపారాధన వల్ల వస్తుందండి. అంటే అర్కు తీసుకోవడము, గనవటి తీసుకోవడము, ఇవన్నీ ఉంటాయి కదండి. ఇన్ని తీసుకునే బదులు చక్కగా మీరు గీని దీపారాధన చేస్తే మీరు ఒక 3 నెలలు చూడండి, మీ బీపీ డయాబెటిక్ చెక్ చేసుకోండి. దీపారాధన రెగ్యులర్ కనీసం 8 గంటల పాటు మీ ఇంట్లో ఆ దీపారాధన జరిగేటట్టుగా, అఖండ దీపారాధన అయితే అద్భుతం. 21 రోజుల్లో మంచి రిజల్ట్ వస్తుంది. అదొకటి. దాని తర్వాత ఆరోగ్యం తర్వాత ఇంకొక బెనిఫిట్ ఏంటంటే పంచగవ్య గీ వల్ల అంటే దోషాలు ఉంటాయండి, గ్రహ దోషాలు, వాస్తు దోషాలు, మళ్ళీ తర్వాత భూత పేత పిశాచాలు, ఇలా ఏవో చాలా ఉంటాయండి. ఇలా అన్నీ ఇలా కొన్ని దోషాల వల్ల ఇంట్లో శుభం జరగదండి, అశుభం జరుగుతుంది. అంటే ఏదో కష్టాలు వస్తుంటాయి తెలియకుండా. కొంచెం బాగున్నాం అనగానే ఏదో ఒక కష్టం మన మీద వచ్చి పడుతుంటుంది. వ్యాపారాలు సరిగ్గా జరగవు, పిల్లలకి ఆరోగ్యం బాగుండదు, పెద్దవాళ్ళకి ఏదో ఉద్యోగాలు పోవటము, ఆర్థికంగా నష్టాలు రావడము, సరిగ్గా ఎదగలేకపోవడము, ఇలాంటివేవో చాలా ఉంటుంటాయి అన్నమాట. దిష్టి, ఎవరన్నా దిష్టి తగలటము ఏదో ఉంటుందన్నమాట. ఇవి అన్నీ కూడాను అంటే మరి ఈ పంచగవ్య గీనే ఎందుకు వీటికి శ్రేష్టమైంది అంటే, మీకు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే హనుమంతుడు వచ్చిన చోట దయ్యాలు పోతాయంట. అట్లానే ఈ 33 కోట్ల దేవతల యొక్క బలము దీపం రూపంలో మనకి ఇంట్లో వెలిగిస్తున్నప్పుడు ఈ ఎటువంటి బ్యాడ్ ఎఫెక్ట్ అనేది ఎక్కడా ఉండదండి. సో చక్కగా ఆ వెలుగులో, ఆ వెలుతుల్లో ఉన్న బలంలో, ఆ శక్తిలో ఆ బ్యాడ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది మీ ఇంట్లో నుంచి అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఈ యొక్క పంచగవ్య గీ ద్వారా మీరు కావాలంటే ఇంకా మీరు దీపారాధనతో పాటు మీరు నా పిడకలు కనుక అవి కూడా దొరుకుతాయి మా దగ్గర. ఆ పిడకలతోటి మీరు పొద్దున ఒక 2-3 పిడకల్ని, సాయంత్రం 2-3 పిడకల్ని కనీసం ఒక్కసారన్నా మీరు అలా వెలిగించినట్లయితే అవి చాలా బాగుంటుందండి మీకు.
ఈ విధంగా పంచగవ్య ఘీ ద్వారా మీరు సంపూర్ణ ఆరోగ్యము, సంపూర్ణ అష్టైశ్వర్యాలు సిద్ధించాలి, మీ కోరికలన్నీ తీరాలని గోవర్ధన గోశాల మీ అందరికీ ఆశీస్సులు ఇస్తుందండి. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.